హాయ్ అండి, welcome to our channel. Summer హాలిడేస్కి మా ఊరు వచ్చామని చెప్పాను కదా.
ఊర్లో ఉంటే చిన్నప్పుడు చేసే పనులన్నీ కూడా గుర్తొస్తూ ఉంటాయి. అవి గుర్తొచ్చాక ఏ పని కూడా చేయకుండా ఉండలేము. ఎందుకంటే ఇక్కడ చిలకడ దుంపలు కనిపించగానే చిన్నప్పుడు మేము ఎక్కువగా చిలకడ దుంపలు పొయ్యిలో వేసి కాల్చుకుని తినేవాళ్ళము. ఈ చిలకడ దుంపలను చూడగానే కాల్చుకొని తినాలనిపించింది.
ఇంకా
తగ్గేదే లేదన్నట్లు మా ఇంట్లో ఎలానో పొయ్యి ఉంది కదా, ఆ పొయ్యిలో అయితే ఈ చిలకడ దుంపలను వేసి కాల్చేసాము. వీటిని ఎక్కువగా ఉడకపెట్టుకొని తింటారు కదా, అలా ఉడకపెట్టుకుని తినే కంటే ఇలా పొయ్యిలో వేసి కాల్చుకొని తింటే భలే టేస్ట్ ఉంటుంది. కొంతమంది అయితే స్టవ్ పైన కాల్చుకొని తింటారు. అలా కాకుండా ఇలా కట్టెల పొయ్యి పైన నిప్పుల మీద కాల్చుకొని తింటే ఇంకా టేస్ట్ గా ఉంటాయి. మా ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువ అవ్వడం వలన ఒక్కొక్కరికి ఒక్కొక్క దుంప మాత్రమే వచ్చింది. ఇంకా ఎక్స్ట్రా తిందామన్నా సరే ఎవరికి లేకుండా అయిపోయాయి. మేమైతే అలానే అడ్జస్ట్ అయిపోయాము. ఇంతకీ మీలో ఎంతమందికి ఇలా చిలకడ దుంపల్ని కట్టెల పొయ్యి పైన కాల్చుకొని తినడం అంటే ఇష్టమో కామెంట్ బాక్స్ లో చిన్న కామెంట్ అయితే పెట్టేసేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.